హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది త్రివేణి సంగం అండి. ఇది ఎక్కడంటే విజయనగరం డిస్టిక్ అనమాట. వంగర మండలంలో ఉంది. యాక్చువల్గా అయితే మా ఊరే, బట్ విజయనగరం డిస్టిక్కే మాది కూడా. కానీ నేను ఇది ఎప్పుడూ వెళ్ళలేదు. ఇది మొన్న మా ఫ్రెండ్ వాళ్ళు చెప్తే నేను వెళ్ళాను అనమాట. చాలా బాగుంది అసలు. ఈ నదిలో మొత్తము 3 రకాల నీళ్లు పారుతూ ఉన్నాయండి ఈ నదిలోన. అసలు నిజంగా మెరకలు నేను చూడడం అయితే మాత్రం ఇది. అయితే వాటర్ పడదామని నేను వాటర్ తీసుకుందామని వెళ్తున్నాను కిందకి. అసలు చాలా కిందకు ఉందన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసరికి చాలా దమ్ము కూడా వచ్చింది, ఆవేశం వస్తుంది చూడండి.
ఈ నది మూడు నదులు కలిపి పారుతున్నాయి అన్నమాట.
ఇంకా వాటర్ తీసుకున్నాను బాటిల్లో.
లాస్ట్కి వైట్ కలర్ కనిపిస్తుంది ఒక వాటరు, తర్వాత కొంచెం లైట్ కలర్ ఇంకొక వాటరు, ఇదేమో కంప్లీట్గా రెడ్ కలర్ వాటరు.
అంటే మనం ఇంట్లో గట్టా జల్లుతాం కదా, ఏదైనా మైలు అవి ఇవి ఉన్నా పోతాయని చెప్పేసి నేను అక్కడి నుంచి వాటర్ తీసుకొచ్చాను.
అంటే మూడు నదులు మూడు రకాల వాటర్ పారుతుంది నదిలో.
మొత్తము బాటిల్లో వేసుకొని వచ్చానమాట.
త్రివేణి సంగం అంట.
నిజంగా నది అయితే మాత్రం చాలా బాగుంది. క్లియర్గా కనిపిస్తున్నాయి అనమాట. 3 రకాల నీళ్లు కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి.
నేను వాటర్ పడుతున్నాను, వాటర్ తీసుకెళ్తున్నాను అనమాట.
ఒకటేమో రెడ్ కలర్ వాటర్ వస్తుంది ఒక పక్క నుంచి, ఇంకో పక్క నుంచి ఏమో నాచు పట్టేసినట్టు బ్లాకిష్లో వాటర్ వస్తుంది. ఇంకొక సైడ్ నుంచి ఏమో చాలా నీట్గా వైట్ కలర్ వాటర్ వస్తుంది.
ఇదండి త్రివేణి సంగం వాటర్.
అసలు చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇన్ని రోజులు నేను మిస్ అయ్యానా అక్కడే పుట్టి అనిపించింది ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళండి.